Akashvani ఆది కర్మయోగి అభియాన్లో భాగంగా జన్జాతి ఆదివాసీ న్యాయ మహా అభియాన్ పీఎం జన్మన్పై ప్రత్యేక కార్యక్రమం వింటారు. అతిథి బి మల్లికార్జున్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ శాఖ అడిషనల్ డైరెక్టర్.
శ్రీమతి ద్రౌపది ముర్ము గారు ఎవరైతే మన భారతదేశ ప్రథమ మహిళ ఉన్నారో వారు ఒక గిరిజన మహిళ. ఆమె మన దేశానికి రాష్ట్రపతిగా ఎన్నికైన మొట్టమొదటి, అది కూడా గిరిజన మహిళ. గిరిజనుల్లో కూడా చాలా వెనుకబడినటువంటి మనకి పీవీటీజీలు అంటాము, ఆదిమ జాతి గిరిజన సమూహాలు, వారి నుంచి ఎన్నిక కాబడినామ. వారు మనకి రాష్ట్రపతిగా ఎన్నికైంది మొదలుకొని మనకి భారతదేశంలో ఏదైతే జనాభా 121 కోట్ల మందిలో చూసినట్లయితే గిరిజనులు 10 కోట్లు దాటి గిరిజనులు ఉన్నారు. వారిలో అత్యంత వెనుకబడిన, అంటే మన సమాజంలో గిరిజనులే మిగిలిన వారి వెనుకబడి ఉంటారు. వారిలో ఇంకా పీవీటీజీలు అంటే అత్యంత వెనుకబడిన గిరిజనులు దాదాపు 45 లక్షల మంది ఉంటారు. వీరి సర్వతోముఖాభివృద్ధి మనం ఒక సైడు స్వర్ణ ఆంధ్రప్రదేశ్గా చెప్పుకుంటున్నాం, వికసిత్ ఆంధ్ర లేదా వికసిత్ భారత్ 2047 నాటికి మన భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా ముందుకెళ్లాలనే ఉద్దేశంతో గౌరవ ప్రధానమంత్రి గారు అనేక చర్యలు తీసుకుంటున్నారు. మన భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా మారిన, మన ఆంధ్ర రాష్ట్రం స్వర్ణాంధ్రగా మారిన, అందులో భాగమైన గిరిజనులు, అందులో కూడా గిరిజనులు అత్యంత వెనుకబడిన పీవీటీజీలు కూడా వారు సమానంగా అభివృద్ధి చెందిన నాడే మన భారతదేశం అనేది పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందిన దేశంగా అవుతుంది. అందులో భాగంగా ఈ గిరిజనుల్లో అత్యంత వెనుకబడినటువంటి ఈ పీవీటీజీల కోసం గౌరవ ప్రధానమంత్రి గారు మన గిరిజన ఫ్రీడమ్ ఫైటర్ శ్రీ బిర్సా ముండా గారికి సంబంధించిన వారి బర్త్డే రోజు జార్ఖండ్లోని కుంతీలో జరిగినటువంటి జనజాతీయ గౌరవ దివస్ ఏదైతే జరిగిందో 2023 నవంబర్ 15న, ఆ రోజు ఈ అత్యంత వెనుకబడిన గిరిజనుల సర్వతోముఖాభివృద్ధి కోసం ఈ జనజాతీయ ఆదివాసీ న్యాయ మహా అభియాన్ అనే చెప్పి ఈ పథకాన్ని వారు కేంద్ర ప్రభుత్వ స్థాయిలో ప్రకటించడం జరిగింది. ఇందులో భాగంగా ఈ పీవీటీజీస్ యొక్క సర్వతోముఖాభివృద్ధి అంటే మొత్తం మన భారతదేశంలో ఉన్న 45 లక్షల మంది పీవీటీజీలు మనం చూసినట్లయితే భారతదేశంలో మొత్తం 730 మంది గిరిజన జాతులు ఉన్నాయి. అందులో 75 గిరిజన జాతులు ఈ ఆదిమ జాతి గిరిజన జాతులుగా వారు విద్యాపరంగా వెనుకబడటం వల్ల అయితేనేమి, అట్లాగే వారు ఇప్పటికీ కూడా వారు ప్రీ అగ్రికల్చర్ టెక్నాలజీస్ వాడటం అంటారు. వారు ఏంటంటే అడవిలో కందమూలాలు వేరుకొని బతకటం, అట్లాగే హంటింగ్ మీద బతకటం, వాళ్ళు సెటిల్డ్ అగ్రికల్చర్ అనేది ఇంకా వారికి అలవాటు లేదు. అట్లాగే వారి జీవన ప్రమాణాలు అనేవి చాలా తక్కువ స్థాయిలో ఉంటాయి. వారి అభివృద్ధి కోసం గౌరవ ప్రధానమంత్రి గారు ఈ ప్రధానమంత్రి జనజాతీయ ఆదివాసీ న్యాయ మహా అభియాన్ అనేది ప్రకటించడం జరిగింది. పిఎం జన్మన్ కింద ఇంతకుముందు ఎట్లా ఉండేదంటే, పిఎం జన్మన్ రాకముందు గిరిజన సంక్షేమానికి సంబంధించి మనకి రకరకాల మంత్రిత్వ శాఖలు ఎవరైతే ఉన్నారో వారి వారి పరిధిలో వారికి తోచిన విధంగా ఆయా గ్రామాల్లో కానీ లేదా ఆయా కుటుంబాల్లో కానీ కొన్ని కొన్ని పథకాలు అనేవి వారు చేస్తూ ఉండేవారు. కానీ మనకి ఈ జన్మన్ వచ్చిన తర్వాత ఇంటిగ్రేటెడ్ అండ్ కాంప్రహెన్సివ్ డెవలప్మెంట్ ఈ పిఎం జన్మన్ కింద మొత్తం ఏ శాఖ ఆ శాఖకు సంబంధించిన పనులు చేయకుండా మొత్తం భారతదేశంలో ఉన్న అతి ముఖ్యమైన మంత్రిత్వ శాఖలు అన్నీ కూడా 11 ఇంటర్వెన్షన్స్కి సంబంధించి 9 మంత్రిత్వ శాఖల్లో వారందరూ కూడా ఏకమై భారతదేశం లెవెల్లో ఉన్నటువంటి మినిస్ట్రీ ఆఫ్ ట్రైబల్ అఫైర్స్, గిరిజన వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఈ పీవీటీజీ గ్రామాలన్నింటికి కూడా సర్వే చేసి వారికి ఏ ఏ గ్రామంలో ఏమేమి అవసరాలు ఉన్నాయి, ఏ ఏ కుటుంబంలో ఏమేమి అవసరాలు ఉన్నాయి, ఈ అవసరాలన్నింటిని కూడా గుర్తించి అసలు పీవీటీజీలు మొత్తం ఎంతమంది ఉన్నారు, ఎన్ని గ్రామాలు ఉన్నది సర్వే పూర్తి స్థాయిలో చేసి ఆ సర్వే యొక్క నివేదిక ఆధారంగా వీరికి కావాల్సిన యాక్షన్ ప్లాన్లు అన్నీ కూడా తయారు చేసి మనకి కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదన జరిగింది. మనకి కేంద్ర ప్రభుత్వం కూడా ఆ సంవత్సరం 3 సంవత్సరాల నిడివికి సరిపడా 24,000 కోట్లతో 3 సంవత్సరాలలో ఈ 45 లక్షల మంది గిరిజనులు ఎవరైతే పీవీటీసీలు ఉన్నారో వారి గ్రామాల సర్వతోముఖాభివృద్ధి అంటే 11 రకాల డెవలప్మెంటల్ యాక్టివిటీస్. ఇప్పుడు ఇల్లు లేని ప్రతి గిరిజనుడికి కూడా పూర్తి స్థాయిలో పక్కా ఇల్లు కట్టించడం, రోడ్డు లేని ప్రతి గ్రామానికి రోడ్డు వేయటం, వైద్య సదుపాయం అందుబాటులో లేని ప్రతి చోట మొబైల్ మెడికల్ యూనిట్లు రన్ చేయటం, అలాగే 1 కిలోమీటర్ పరిధిలో పాఠశాల లేని చోట కొత్తగా హాస్టల్స్ ఓపెన్ చేయటం, అలాగే అంగన్వాడీ సెంటర్లు లేని చోట అంగన్వాడీ సెంటర్లు పెట్టడం, హెల్త్ సెంటర్స్ పెట్టడం, అలాగే వాళ్ళకి నైపుణ్య వికాసానికి ఉపాధి అవకాశాల కోసం వాళ్ళ అటవీ ఉత్పత్తులను వారు మార్కెటింగ్ చేసుకోవడం కోసం అవసరమైన వందన్ వికాస్ కేంద్రాల ద్వారా ప్రతి 300 మంది మహిళలను ఒక గ్రూపుగా చేసి ఆ గ్రూపుకు 15 లక్షలతోటి వారికి కావాల్సిన మెషినరీ ఇవ్వటం, వారికి ట్రైనింగ్ ఇచ్చి వారు వారి అటవీ ఉత్పత్తుల్ని అట్లాగే గిరిజన ఉత్పత్తుల్ని నాణ్యమైన ఉత్పత్తులుగా వాల్యుయేషన్ ద్వారా మార్కెట్లో వాళ్ళకి మంచి రేట్ వచ్చేటట్టు చేయటం, ఇట్లా రకరకాల యాక్టివిటీస్ తోటి అట్లాగే ఆ గ్రామానికి రోడ్లు వేయటం, ప్రతి ఇంటికి కూడా డ్రింకింగ్ వాటర్ ట్యాప్ ప్రొవైడ్ చేయటం, కరెంటు లేని ప్రతి ఇంటికి కూడా విద్యుత్ సౌకర్యం కల్పించడం, అట్లాగే ప్రతి ఇంటి మీద కూడా సోలార్ రూప్ టాప్ ప్యానెల్స్ పెట్టడం, అలాగే నైపుణ్య వికాస్ కేంద్రాలు కొన్ని కొన్ని గ్రామాలకు కలిపి ప్రధానమంత్రి కౌశల్ వికాస్ కేంద్రాస్ ఓపెన్ చేసి వారికి అవసరమైన నైపుణ్య వికాసానికి ఏర్పాటు చేయటం, అలాగే మనకి ఏదైతే ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ కింద అటవీ హక్కుల చట్టం కింద అయితే భూములు ఇచ్చామో ఆ భూములన్నింటినీ సర్వతోముఖాభివృద్ధి చేసి వాళ్ళకి సస్టైనబుల్ లైవ్లీహుడ్స్ అంటే వాళ్ళకి నిలకడగా రెగ్యులర్గా వాళ్ళకి ఇన్కమ్ వచ్చేటట్టు చేయటం ద్వారా ఈ అత్యంత వెనుకబడిన పీవీటీజీలు ఎవరైతే ఉన్నారో వచ్చే 3 సంవత్సరాలలో ఆ గ్రామాలన్నింటిలో కూడా పూర్తి స్థాయి మౌలిక సదుపాయాలు, అది డ్రింకింగ్ వాటర్ అవ్వచ్చు, రోడ్ కనెక్ట్ అవ్వచ్చు, ఈవెన్ మొబైల్ కనెక్టివిటీ కూడా. మీరు మొబైల్ కనెక్టివిటీ చూసినట్లయితే ఇప్పటికీ కూడా మనకి అన్కనెక్టెడ్ హ్యాబిటేషన్స్ అంటారు, అది రోడ్డు పరంగా చూసినా ఉన్నాయి, అలాగే మొబైల్ కనెక్టివిటీ లేనివి. ఈరోజు మనందరికీ తెలుసు, ఈరోజు సెల్ ఫోన్ లేనిది ఏ పని జరగటం లేదు. మీరు బ్యాంకింగ్ యాక్టివిటీ చేయాలన్నా, మీకు పెన్షన్స్ తీసుకోవాలన్నా, ఏమి తీసుకోవాలన్నా అక్కడ సెల్ ఫోన్ సిగ్నల్ ఉండాలి. కానీ ఇప్పటికీ మన దగ్గర దాదాపు 3000 పైసీలకు గ్రామాలలో కనెక్టివిటీ లేని ఉన్నాయి. అక్కడ కూడా దాదాపు 2000 టవర్స్ని కేంద్ర ప్రభుత్వం మొబైల్ టవర్స్ని ఆల్రెడీ శాంక్షన్ చేయటం, అందులో 1100 టవర్స్ వరకు ఇప్పటికే పూర్తి అవటం, ఇంకా మిగిలిన టవర్స్ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మనకి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం జనవరి చివరి నాటికి ఆ 900 టవర్స్ కూడా పూర్తయినట్లయితే మన ట్రైబల్ ఏరియాలో అది కూడా మనకి అత్యంత వెనుకబడిన మారుమూల ఉండేటటువంటి ఈ ఆదిమజాతి ఆవాసాలలో పూర్తి స్థాయిలో నెట్వర్క్ కవరేజ్ అనేది తేవటం అనేది ఈ పథకం యొక్క లక్ష్యం. మనకు ఒక ఆంధ్రప్రదేశ్లోనే తీసుకున్నట్లయితే ప్రధానమంత్రి జనజాతి ఆదివాసీ న్యాయ మహా అభియాన్లో మీరు తీసుకున్నట్లయితే ఇప్పటి వరకు మనకి గత సంవత్సరం నవంబర్లో ఈ పథకం ప్రారంభించింది మొదలుకొని ఇప్పటిదాకా చూసినట్లయితే ఈ గ్యాప్స్ అన్నింటిని కూడా ఈ 11 రకాల ఇంటర్వెన్షన్స్ని మనం ఫిల్ చేయటం కోసం కేంద్ర ప్రభుత్వానికి మన దగ్గర ఉన్నటువంటి 9 మంత్రిత్వ శాఖలకు సంబంధించిన ఎవరైతే ఉన్నారో వారు దాదాపు 1600 కోట్లకు పైబడి వాళ్ళు ప్రపోజల్స్ పంపడం జరిగింది. ఆల్రెడీ ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అందులో 650 కోట్ల రూపాయలని మంజూరు చేయడం జరిగింది. ఏదైతే నిధులు మనకు వచ్చాయో వాటితో ఇప్పుడు చాలా స్పీడ్గా గ్రామాలలో ఈ కుటుంబాలకు సంబంధించిన యాక్టివిటీస్ అన్నీ కూడా మనకి ఇప్పుడు అమలు జరుగుతున్నాయి. హౌసింగ్ తీసుకున్నట్లయితే 36,000 మందికి ఇల్లు నిర్మించాలనేది 3 సంవత్సరాలు మన లక్ష్యమైనప్పటికీ మొదటి 2 సంవత్సరాల్లోనే ఈ 36,000 ఇళ్ళకు కూడా ఆల్రెడీ మనం శాంక్షన్ తీసుకోవడం జరిగింది. అవి నిధులు కూడా మంజూరైన కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వం కూడా జిల్లాలకి చేయటం వల్ల వచ్చే 2 సంవత్సరాల్లోనే ఇల్లు లేని ప్రతి ఆదిమజాతి గిరిజనుడికి కూడా పక్కా ఇల్లు అనేది చేయడం జరుగుతుంది. అట్లాగే మనకి తాగునీరు, మనకు తెలుసు ట్రైబల్ ఏరియాస్లో రకరకాల వ్యాధులు బారిన పడటానికి గిరిజనులు సురక్షితమైన తాగునీరు లేకపోవటం అనేది చాలా ముఖ్యమైన కారణం. దానికి సంబంధించి కూడా మనకి కేంద్ర ప్రభుత్వం వారు ప్రకటించినటువంటి జల్ జీవన్ మిషన్ కింద ప్రతి ఇంటికి కూడా ట్యాప్ కనెక్షన్ అనేది ఏర్పాటు చేయడం కోసం ఏర్పాట్లు అనేవి జరుగుతున్నాయి. మనకి ట్రైబల్ ఏరియాస్లో తీసుకున్నట్లయితే దాదాపు మనకి 9,900 పైసీలకు గ్రామాలు మన ట్రైబల్ ఏరియాస్లో ఉన్నాయి. ఆ ఆవాసాలలో ఇప్పటికే 1,500 కోట్ల రూపాయలతోటి మనకి ఆర్డబ్ల్యూఎస్ వారు, రూరల్ వాటర్ సప్లై డిపార్ట్మెంట్ వారు ఇప్పటికే వాటికి శాంక్షన్ ఇవ్వటం, వర్క్స్ అన్నీ కూడా టెండర్స్ పిలిచి స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ పథకం అనేది కానీ ఒక్కసారి పూర్తి స్థాయిలో అందుబాటులోకి వచ్చినట్లయితే గిరిజన ప్రాంతాల్లో చాలా వరకు మనకి ఈ నీటి సంబంధిత వ్యాధులు అనేవి ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా అదుపులోకి రావటం ద్వారా వారి హెల్త్ విషయంలో కానీ ఆరోగ్య విషయంలో కానీ చాలా ఇంప్రూవ్మెంట్ అనేది మనకు వస్తుంది. గిరిజన అభివృద్ధిలో మనం చూసినట్లయితే ఒకటి గిరిజనుల్ని ప్లేన్ ఏరియా వాళ్ళతో సమానంగా వారికి అభివృద్ధి పదంలో నడిపించడం ఒక భాగం అయితే, వారి హక్కులని వారి సంస్కృతిని కాపాడటం అనేది కూడా గిరిజన సంక్షేమ శాఖ యొక్క ధర్మాలలో అది కూడా చాలా ముఖ్యమైనది. మనకి వారి ఇటు విద్యా హక్కు చట్టానికి సంబంధించి కానీ, వారి ఆరోగ్యానికి సంబంధించి కానీ, అట్లాగే వారి అటవీ హక్కులకు సంబంధించి కానీ, అలాగే వారి సంస్కృతి సాంప్రదాయాల్ని పరిరక్షించడం కూడా గిరిజన సంక్షేమ శాఖ అట్లాగే కేంద్ర ప్రభుత్వం వాటి మీద చాలా ఎక్కువ దృష్టి అనేది పెడుతూ ఉంది. మనకి అటవీ హక్కుల చట్టం చూసినట్లయితే ఇప్పుడు భారతదేశంకే మన ఆంధ్ర రాష్ట్రం అనేది ఒక మోడల్ రాష్ట్రంగా, మీరు ఓన్లీ వ్యక్తిగత హక్కులు చూసినట్లయితే దాదాపు మనము 4.5 లక్షల పైచీలకు మన ఎకరాలు భూమి అనేది గిరిజనులకు ఇక్కడ పంచడం జరిగింది. తద్వారా 2,20,000 పైచీలకు కుటుంబాలు అటవీ హక్కుల చట్టం ద్వారా సుమారుగా ప్రతి కుటుంబానికి యావరేజ్గా తీసుకున్నట్లయితే 2 ఎకరాల పైచీలకు భూమి మీద హక్కు కల్పించడం జరిగింది. అట్లా హక్కు కల్పించడమే కాకుండా ఆ భూమి యొక్క సర్వతో ముఖాభివృద్ధి కోసం ఆ భూమికి ల్యాండ్ డెవలప్మెంట్ మొదలుకొని హార్టికల్చర్ కింద మొక్కలు సప్లై చేయటం, వాళ్ళకి కావాల్సిన అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ అన్నీ చేయటం ద్వారా వారికి ప్రతి సంవత్సరం రెగ్యులర్గా ఫిక్స్డ్ ఇన్కమ్ ఆ భూమి మీద వచ్చి వారు బిలో పావర్టీ లైన్ నుంచి అబౌవ్ పావర్టీ లైన్కి వెళ్ళే విధంగా అటవీ హక్కుల చట్టం ద్వారా చేస్తున్నాం. అట్లాగే మనకి విద్య, మన విద్య చూసినట్లయితే గిరిజనులు ఏ విభాగంలో వాళ్ళు అభివృద్ధి చెందాలన్నా విద్య అనేది వాటన్నిటికి కూడా మూలం. గిరిజనులకు నాణ్యమైన విద్య మనం అందించినప్పుడు చూసినట్లయితే వారు ఖచ్చితంగా వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వెళ్ళటం అనేది జరుగుతుంది. అందులో భాగంగా ఇప్పుడు మనం కేంద్ర ప్రభుత్వం చూస్తే ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్స్ అని చెప్పి ఒక వినూత్నమైన కార్యక్రమం. మనకి ఇంతకు ముందు ఉండేది నవోదయ విద్యాలయాలని మనకి జిల్లాకు ఒకటి ఉండేవి. అట్లాంటిది ఇప్పుడు ట్రైబల్ ఏరియాస్లో ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్స్ అని చెప్పి కేంద్ర ప్రభుత్వం వారు 100% గ్రాంట్ తోటి మనకి మన ట్రైబల్ ప్రాంతాల్లో ఇప్పటికే 28 ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ పాఠశాలలు, అక్కడంతా కూడా సదుపాయాలను అత్యున్నతమైన నాణ్యతతో కూడినటువంటి ప్రమాణాలతో కూడిన సదుపాయాలు అనేది వారికి సంబంధించి మీరు చూసినట్లయితే ఒక్కొక్క ఏకలవ్య స్కూల్కి ఓన్లీ బిల్డింగ్ల కోసమే దాదాపు 24 కోట్లు ఇస్తున్నారు. అలాగే పిల్లవాడి విద్య కోసం వారికి భోజనం అయితే ఏంటి, మిగిలిన సదుపాయాల కోసం సంవత్సరానికి 1,00,000 రూపాయలు పైపడి ఒక్కొక్క విద్యార్థి మీద కేంద్ర ప్రభుత్వం వారు ఖర్చు పెడుతున్నారు. మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ పథకాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని వారికి కావాల్సిన స్థలం అంతా కూడా కేటాయించి అన్ని చోట్ల కూడా ఇప్పుడు మనకు అవన్నీ కూడా దాదాపు పూర్తి స్థాయిలో విద్యార్థులకి ఉపయోగం వచ్చే విధంగా అవి ఉన్నాయి. అట్లాగే అవి కాకుండా మనకి ఇంకా విద్యా హక్కు చట్టం ప్రకారం చూసినట్లయితే ఇంకా కొన్ని కొండ ప్రాంతాల్లో, కొండ మీద ఉన్నటువంటి చిన్న చిన్న ఆవాసాలలో 1 కిలోమీటర్ పరిధిలో ప్రాథమిక పాఠశాల అనే ప్రమాణాన్ని మనం అందుకోలేకపోతున్నాం. ఎందుకంటే ఆ కొండ మీద ఒక 10-15 కుటుంబాలు ఉంటాయి. వారి దగ్గర ఒక 5-10 మంది పిల్లలకి మనం ఒక పర్మనెంట్ ప్రైమరీ స్కూల్ అనేది పెట్టడం కష్టం. కాబట్టి పిఎం జన్మన్లో భాగంగా మనకి కేంద్ర ప్రభుత్వం వారు ఏం చేశారంటే 50 మంది లేదా 100 మంది పిల్లలు ఉన్న చోట వారిని అక్కడి నుంచి కిందకి తీసుకొచ్చి ఒక 5 లేదా 10 ఆవాసాలకు సంబంధించిన పిల్లలందరినీ ఒక చోట గుంపుగా చేర్చి వారికి అక్కడే 1వ తరగతి నుంచి అవసరమైన హాస్టల్ సదుపాయం అనేది కల్పించి వారికి ఒక సైడు పోషకాహారాలతో కూడినటువంటి ఆహారం అందించడం, రెండో సైడు వారికి నాణ్యమైన విద్య అందించడం ద్వారా వారికి ఫ్యూచర్లో వాళ్ళు మంచి జాబులు పొందడానికి అవసరమైన ఫౌండేషన్ అనేది అక్కడి నుంచి మనం ఇవ్వటం కోసం అట్లా విద్యాపరంగా కూడా ఎన్నో చర్యలు అనేది అటు కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా కలిసి తీసుకోవటం జరుగుతుంది. పిఎం జన్మను అట్లాగే కేంద్ర ప్రభుత్వ స్కాలర్షిప్లు తీసుకున్నా సరే, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నుంచి తీసుకున్నా కూడా మనకి జనరల్గా చూసినట్లయితే మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం అంటే ఈ సంవత్సరం తీసుకున్నట్లయితే గిరిజనుల కోసం బడ్జెట్ 4,500 కోట్లు పైసలకు కేటాయించడం జరిగింది. అందులో 43% అంటే దాదాపు సగానికి దగ్గరగా మన ట్రైబల్ వెల్ఫేర్ బడ్జెట్ అంతా కూడా గిరిజన విద్య మీదే కేటాయించడం జరుగుతుంది, ఖర్చు చేయడం జరుగుతుంది. అంటే గిరిజన విద్యకి అంత అత్యంత ప్రాధాన్యత అనేది మన రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. అట్లాగే కేంద్ర ప్రభుత్వం కూడా మనకి స్కాలర్షిప్లకు సంబంధించి పూర్తి స్థాయిలో శాచురేషన్ బేసిస్లో అర్హుడు ఉన్నటువంటి ప్రతి విద్యార్థికి కూడా మనకి కేంద్ర ప్రభుత్వం పోస్ట్ మ్యాట్రిక్ స్కాలర్షిప్స్ ఇస్తుంది. అట్లాగే 9th 10th 9, 10 తరగతులు చదివే పిల్లలకి అక్కడ డ్రాప్అవుట్ రేట్ అనేది సెకండరీ లెవెల్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అక్కడ డ్రాప్అవుట్ రేట్ తగ్గించడం కోసం వారికి కూడా ప్రీ మ్యాట్రిక్ స్కాలర్షిప్ రూపంలో కూడా కేంద్ర ప్రభుత్వం వారికి ఒక్కొక్కరికి 6,500 రూపాయలు అమౌంట్ ఇస్తుంది. అది కాకుండా నేషనల్ ఫెలోషిప్ ప్రోగ్రాం కింద ఇస్తుంది. అలాగే విదేశాలలో ఎవరైనా చదువుకుంటే వారికి అవసరమైన పూర్తి స్థాయిలో అక్కడ యూనివర్సిటీలో ఎంత ఖర్చు అయితే ఎంత ఫీజు ఉంటే 100% వారికి రీయింబర్స్మెంట్ బేసిస్లో కూడా మనకి కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా విద్యార్థుల మీద ఖర్చు చేస్తున్నాం. మనం ఒక్క కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే స్కాలర్షిప్లే తీసుకుంటే పోస్ట్ మ్యాట్రిక్ స్కాలర్షిప్సే సంవత్సరానికి కేంద్ర ప్రభుత్వం నుంచి 300 కోట్ల పైసీలకు మనకి మన రాష్ట్రానికి వస్తుంది. తద్వారా మన గిరిజన విద్యార్థులందరూ కూడా ఎవరు కూడా ఆర్థిక కారణాల వల్ల చదువు మానేసే పరిస్థితి లేకుండా మనం అన్ని చర్యలు తీసుకుంటున్నాం. మనకి ఉపాధికి సంబంధించి ట్రైబల్ స్టూడెంట్స్ అంటే చదువుకున్న వారు, మహిళలు, అలాగే కొద్దిగా గొప్ప చదివి మధ్యలో బడి మానేసిన వాళ్ళు, వీళ్ళందరికీ కూడా అంటే వాళ్ళకి లైవ్లీహుడ్స్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా చర్యలు తీసుకుంటుంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా యాక్టివిటీస్ వాళ్ళ కోసం చేస్తుంది. మనకు చదువుకున్న వాళ్ళకి తీసుకున్నట్లయితే సార్, మనము డిఎస్సి కోచింగ్కి ప్రభుత్వ సహకారంతో వారికి పూర్తి స్థాయిలో డిఎస్సి కోచింగ్ కానీ చేస్తాం. అట్లాగే ఎవరైతే కొంత స్థాయిలో డిగ్రీ కానీ ఇంటర్ కానీ చదివి వారికి నైపుణ్యాలు లేక సరైన ఉద్యోగం పొందని చోట మనకి స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా మనము ఐటీడీఏలో మనకి వైటీసీలు అని చెప్పి యూత్ ట్రైనింగ్ సెంటర్స్ అని ఉన్నాయి. వాటన్నిటిలో కూడా వీళ్ళకి రెసిడెన్షియల్ మోడ్లో వాళ్ళకి అన్ని సదుపాయాలు ఇచ్చి స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా వారికి మనము ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళకి అప్రాప్రియేట్ ప్లేస్మెంట్ వరకు కూడా ఫాలోఅప్ చేయడం జరుగుతుంది సార్. అట్లాగే కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో కూడా మనకి కౌశల్ వికాస్ యోజన ఏదైతే ఉందో అక్కడ కౌశల్ వికాస్ కేంద్రాలలో మన గిరిజనులందరికీ కూడా వారికి వసతి ఏర్పాటు చేసి వారికి ట్రైనింగ్ ఇప్పించడం, అట్లాగే ప్లేస్మెంట్ కూడా మనం అసిస్టెన్స్ ఇచ్చి చేయడం జరుగుతుంది. ఎస్పెషల్లీ మనకి పిఎం జన్మన్ కింద తీసుకున్నట్లయితే ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వం పిఎం జన్మన్లో పీవీటీజీల స్కిల్ డెవలప్మెంట్ కోసం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ మనకి గ్రూప్ ఆఫ్ విలేజెస్లో కొన్ని కొన్ని మండల స్థాయిలో కానీ పంచాయతీ స్థాయిలో మనము వారికి స్కిల్ డెవలప్మెంట్ కోసం అవసరమైన నిధులంతా కూడా మనకి కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తుంది. పూర్తి 100% రాయితీతో ఒక రూపాయి కూడా మనం పెట్టాల్సిన అవసరం లేకుండా కేంద్ర ప్రభుత్వమే ఆ నిధులు సమకూర్చి వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ కోసం అట్లాగే ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కోసం కూడా చేస్తుంది. అట్లాగే మనం మహిళల కోసం తీసుకున్నట్లయితే సార్, మనకి కేంద్ర ప్రభుత్వం నుంచి చాలా ఎక్కువ సహాయం వస్తుంది. మనకి మెయిన్గా చూసినట్లయితే మహిళలు ట్రైబల్ ఏరియాస్లో ఎక్కువగా మనకి అటవీ ఉత్పత్తుల మీద ఆధారపడతారు. ఈ అటవీ ఉత్పత్తులు అనేవి మార్కెట్లో సరైన అంటే వీరు వాల్యూ ఎడిషన్ చేయకుండా తెచ్చింది తెచ్చినట్టు ఇవ్వటంతో వాళ్ళకి రావాల్సినంత ఆదాయం అనేది రాకపోవడం జరుగుతుంది. దానికి సంబంధించి ఒకటి కేంద్ర ప్రభుత్వం మినిమం సపోర్ట్ ప్రైస్ మనకి గిరిజన కోఆపరేటివ్ కార్పొరేషన్ ద్వారా అటవీ ఉత్పత్తులన్నిటికీ కూడా కనీస ధరలు నిర్ణయించి ఆ ధరకి కంటే తగ్గకుండా కొనటం జరుగుతుంది. రెండోది వందన్ వికాస్ కేంద్రాస్ ద్వారా ప్రతి 300 మంది మహిళల్ని ఒక గ్రూపుగా ఏర్పాటు చేసి వారికి 15 లక్షల ఆర్థిక సహాయం చేసి వారికి కావాల్సిన మెషినరీ ఇవ్వటం, వారికి వాళ్ళు ఏదైనా బిజినెస్ చేయాలనుకుంటే వారికి కావాల్సిన క్యాపిటల్ కూడా ఈ 15 లక్షల వాళ్ళు వాలుకొని వాళ్ళు ఆ గ్రూప్ అంతా కలిపి అటవీ ఉత్పత్తుల్ని నాణ్యత జోడించి తయారు చేసుకోవడం. అట్లాగే మార్కెటింగ్ కూడా మనకి నేషనల్ లెవెల్లో ట్రైఫెడ్ కానీ, ఇక్కడ జీసీసీ కానీ, గిరిజన సంక్షేమ శాఖ కానీ తరచూ వారి కోసం ఫెయిర్స్ ఏర్పాటు చేయటము, వారికి పట్టణ ప్రాంతాల్లో స్టాల్స్ ఏర్పాటు చేసి గిరిజన ఉత్పత్తులు అనే వాటికి నాణ్యమైన సరుగ్గా మార్చి మంచి వారికి రెమ్యునరేటివ్ ప్రైసెస్ రావటం కోసం కూడా మనకి అటు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వ గిరిజన సంక్షేమ శాఖలు అనేవి ఎప్పుడు కూడా వారికి తోడ్పాటు అందిస్తున్నాయి. గిరిజన ప్రాంతాలలో ఆరోగ్యం అనేది ఎప్పుడు కూడా అది ఒక సమస్యాత్మకమైనటువంటి ఏరియా. ఎందుకంటే అక్కడ వారందరూ కూడా కొండ ప్రాంతాలలో, లోతట్టు ఇన్యాక్సెసిబుల్ ఏరియాస్లో ఉండటం జరుగుతుంది. అందులోనూ ముఖ్యంగా మనకి ఈ ఆదిమ జాతి గిరిజనులు ఎవరైతే పీవీటీసీలు అంటున్నామో వారందరూ కూడా ఇంకా లోతట్టు ప్రాంతాల్లో హిల్ టాప్స్ మీద ఉండటం జరుగుతుంది. ఇప్పటికీ చాలా గ్రామాలకి పూర్తి స్థాయిలో రోడ్డు సదుపాయం లేకపోవటం, మొబైల్ కనెక్టివిటీ లేకపోవటం ఒక సమస్య అయితే, రెండోది వారిలో మెయిన్గా భాషకు సంబంధించిన కూడా మనకి సమస్య ఉంటుంది సార్. మనకి పీవీటీసీలు అందరూ కూడా వారికంటూ ఒక ప్రత్యేకమైన భాష ప్రతి ఒక్కరికి ఉంది. ఇప్పుడు కోయా కానీ, గదబా కానీ, కువి, ఆదివాసీ ఒరియా, వారికి వారికి ప్రత్యేకమైన భాష ఉంది. వారు ఇంకా కూడా వారి భాషను వారు కాపాడుకుంటూ రావడంతో వారికి చాలా మందికి మనం తెలుగులో చెప్పేది వారికి అర్థం కాదు. మన ప్రభుత్వ అధికారులు వీళ్ళు వెళ్ళి చెప్పినప్పుడు ఈ భాష అనేది మధ్యలో ఒక అబ్స్ట్రక్షన్ లాగా వస్తుంది. అట్లాగే ఇంకా కొంతమందికి ఆ లోతట్టు ప్రాంతాల్లో ఉండటంతో మనకి అంబులెన్స్లు ఇవన్నీ కూడా సమయానికి అక్కడికి వెళ్ళకపోవటం, ఇంకా మధ్యలో వాగులు, కొండలు ఇవన్నీ అడ్డు ఉండటంతో ఇప్పటికి కూడా కొన్ని ప్రాంతాలలో మనకి ఈ డోలీ మూతలు మన తరచూ పేపర్లో అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం. ఎవరో ఒక్కచోట జరిగినా సరే దాన్ని చూపిస్తూ ఉంటారు, ఇలా ఇంకా డోలీ మూతలు నవీన యుగంలో కూడా డోలీ మూతలు ఉన్నాయని. ఇట్లా ఈ సమస్యలు ఉంటాయి. జనరల్గా కూడా ట్రైబల్ ఏరియాస్లో ఈ మలేరియా ఇట్లాంటివన్నీ కూడా ఎండమిక్ డిసీజ్ అంటారు. అవి ఆ సీజన్లో ఖచ్చితంగా అక్కడ ప్లేన్ ఏరియాతో పోలితే ఎక్కువ వస్తాయి. వీటన్నిటికీ కూడా రకరకాల కారణాలు, వాళ్ళ ఆహారపు అలవాట్లు అవ్వచ్చు, లేదా అక్కడ ఉన్నటువంటి భౌగోళిక పరిస్థితులు దోమలు పెరగటానికి అనుకూలంగా ఉండటం అవ్వచ్చు, అట్లాగే వారు ఇన్ టైం హాస్పిటల్కి రావడానికి కావాల్సిన యాక్సెసిబిలిటీ లేకపోవటం, అలాగే వారికి హాస్పిటల్స్ వెళ్ళాలనుకున్న దూరంగా ఉండటం, ఇలాంటి కారణాలు ఉంటాయి. దీనికి సంబంధించి వారి ఆరోగ్యం అనేది చాలా ముఖ్యమైన విషయం కాబట్టి కేంద్ర ప్రభుత్వం వారు మనకి PM జన్మలో చూసినట్లయితే ఎక్కడెక్కడైతే దగ్గరలో వారికి ఉండాల్సిన దగ్గరలో వైద్య సదుపాయాలు లేవో, అవి సబ్ సెంటర్స్ కానీ ప్రైమరీ హెల్త్ సెంటర్స్ కానీ అట్లాంటి చోట మనకి మొబైల్ మెడికల్ యూనిట్స్ అని చెప్పి శాంక్షన్ చేయడం జరిగింది. ఈ మొబైల్ మెడికల్ యూనిట్స్ దాంట్లో పూర్తి స్థాయిలో మెడికల్ సిబ్బంది ఉంటారు, టెస్టింగ్కి సంబంధించిన ఎక్విప్మెంట్ ఉంటుంది, ల్యాబ్ టెక్నీషియన్ వాళ్ళందరూ కూడా, అన్ని డ్రగ్స్ కూడా ఉంటాయి. వారు ఏదైతే వైద్య సదుపాయంకి దూరంగా ఉన్న గ్రామాలు ఉన్నాయో అక్కడికి వెళ్ళిపోయి వారికి నిరంతరం వైద్య సేవలు అనేది అందించడం ద్వారా వారిలో ఈ వ్యాధులు ప్రబలటాన్ని తగ్గించడం అనేది కూడా మనకి ఈ PM జన్మలో ఉన్న 11 ఇంటర్వెన్షన్స్లో మొబైల్ మెడికల్ యూనిట్స్ అనేది కూడా ఒక ముఖ్యమైనది. అట్లాగే ఇంకొకటి చూసినట్లయితే మల్టీపర్పస్ సెంటర్స్. మల్టీపర్పస్ సెంటర్స్ ద్వారా ఏ గ్రామంలో అయితే అంగన్వాడీ లేదో, పాఠశాల లేదో, హెల్త్ సెంటర్ లేదో, ఈ మూడు కూడా ఒకే చోట మల్టీపర్పస్ సెంటర్స్ 60 లక్షలతోటి మనం ఒక పెద్ద మల్టీపర్పస్ సెంటర్ అక్కడ కట్టడం జరుగుతుంది. అందులో గదులు కేటాయించి అక్కడ శాఖల నుంచి ఏఎన్ఎంఎల్ని, అంగన్వాడీ సెంటర్కి అంగన్వాడీ టీచర్లు వీళ్ళందరినీ కూడా అక్కడికి డిప్యూట్ చేసి అక్కడ వారికి అందుబాటులో ఈ వైద్య సదుపాయాలు అనేది అందించడం ద్వారా మనం ఈ ఎపిడమిక్ సీజన్ అంతా కూడా కంట్రోల్ చేసి ఓవరాల్గా వారి ఈ ఇన్నాళ్ళు ఏదైతే వాళ్ళు వైద్యపరంగా ఇబ్బంది పడ్డారో, హోమ్ డెలివరీస్ జరుగుతున్నాయి, ఇన్స్టిట్యూషన్ డెలివరీస్ లేకుండా అవన్నీ కూడా ఇంప్రూవ్ చేసి మాతా శిశు మరణాలు అనేది పూర్తి స్థాయిలో తగ్గించడం, అట్లాగే 100% వ్యాక్సినేషన్ అనేది వేయటం అనేది కూడా మనకి ఇప్పుడు జరుగుతూ ఉంది.
రోడ్స్ బ్రిడ్జెస్కి సంబంధించి మనకి గిరిజన ప్రాంతాల్లో ఈరోజు మనకి డోలీ మూతలు ఉన్నా సరే మన వైద్య సిబ్బంది కానీ పాఠశాలకు సంబంధించిన సిబ్బంది కానీ అక్కడికి సక్రమంగా వాళ్ళకి చేరుకోకపోవటం, అట్లాగే వారికి ఏదైనా అక్కడ ఇబ్బంది వస్తే బయటికి రాలేకపోవటం, అట్లాగే వారు పండించే పంటలకు సరైన మార్కెట్లో ధర తెచ్చుకోవటం కోసం లేకపోవటం అనేది మెయిన్గా మనకి రోడ్ కనెక్టివిటీ అనేది ఒక మేజర్ ప్రాబ్లం సార్. కాబట్టి రోడ్ కనెక్టివిటీ మీద గత ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో చర్యలు తీసుకొని చాలా వరకు చేసినప్పటికీ మనకి ఒక ఏజెన్సీ ప్రాంతంలో తీసుకున్నట్లయితే అక్కడ దాదాపు మనకి 10,000 ఆవాసాలు ఉన్నాయి. అంటే గ్రామాలు తక్కువ, కానీ ఆవాసాలు ఒక్కొక్క గ్రామం పరిధిలో 15-20 ఆవాసాలు ఉంటాయి. ఒక్కొక్క ఆవాసంలో చూసినట్లయితే మనకి ప్లేన్ ఏరియాలో జనరల్గా ఒక గ్రామం తీసుకుంటే 1000 మంది, 500 మంది జనాభా ఉంటుంది. కానీ అక్కడ తీసుకున్నట్లయితే 10 ఇండ్లు లేదా 20 ఇండ్లు, మనకి ఒక్కొక్క ఆవాసంలో 5 ఇళ్ళున్న ఆవాసాలు కూడా ఉంటాయి. కానీ అక్కడికి మనకు రోడ్డు వేయాలంటే 2-3 కిలోమీటర్ల రోడ్డు వేయాలి. దానివల్ల ఏంటంటే అక్కడ ఉన్న జనాభా తక్కువ, మనకు వేయాల్సిన రోడ్డు యొక్క ధర చూసినట్లయితే అమౌంట్ చాలా చాలా ఎక్కువ ఫండ్స్ అనేవి మనకి అవసరం రావడంతో ఉన్న నిధుల్లో నుంచి ప్రయారిటీ బేసిస్లో అన్ని గ్రామాలకు వేసుకుంటూ వస్తున్నారు. మనకి పిఎం జన్మన్ కింద ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన కింద ఏదైతే ఉందో 250 మందికి ఉన్న గ్రామానికి మాత్రమే బ్లాక్ టాప్ తార్ రోడ్డు వేయాలి. కానీ జన్మన్ కింద ఆ నాముని రిలాక్స్ చేసి 100 జనాభా ఉన్న ప్రతి గ్రామానికి కూడా, ప్రతి ఆవాసానికి కూడా మనకి కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ రోడ్స్ మొత్తం మన రాష్ట్రంలో రోడ్లు లేని అన్ని 100 జనాభా దాటిన ప్రతి గ్రామానికి కూడా రోడ్డు ఆల్రెడీ శాంక్షన్ చేయడం జరిగింది ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన కింద. ఆ రోడ్స్ అన్ని కూడా నిధులు మంజూరు జరిగింది. అవన్నీ కూడా వచ్చే ఒక సంవత్సరంలో పూర్తి చేయడం జరుగుతుంది. అట్లాగే 100 జనాభా కంటే తక్కువ ఉన్న గ్రామాలు చూసినట్లయితే ఇంకా మనకి ఆవాసాలు, గ్రామం అన్న వెంటనే ఒక ఆవాసాలు చూసినట్లయితే 2100 పైచిలుకు అట్లాంటివి ఉన్నాయి. వాటికి మనము కనీసం ఆల్ వెదర్ రోడ్స్, మనకు అంబులెన్స్ వెళ్ళే విధంగా మనం రోడ్డు వేయాలనుకున్న చూసిన కోట్లాడితే మన రాష్ట్ర ప్రభుత్వం గిరిజన సంక్షేమ శాఖ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం ఈ డోలీ మోతలు లేని రాష్ట్రంగా మన్నాన్ని చేయటం కోసం వారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం గిరిజన సంక్షేమ శాఖ అట్లాగే ఇంజనీరింగ్ విభాగం వారు ఎక్సర్సైజ్ చేసిన యాక్షన్ ప్లాన్ ప్రకారం చూసినట్లయితే దాదాపు 1500 కోట్లు మనకి ఈ 2100 పైసీలకు ఆవాసాలకి పూర్తిస్థాయి రోడ్డు వేయాలంటే 1500 కోట్లు అవసరమవుతాయి. ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం సహాయం ఉంది. అందులో మెయిన్గా మనకి ఉపాధి హామీ పథకం కింద మెటీరియల్ కంప్లీట్ ఏదవుతుందో అది తీసుకొని వీలైనంత త్వరగా ఈ అన్ని గ్రామాలకు కూడా రోడ్డు సౌకర్యం అనేది ఎన్ఆర్జీఎస్ కేంద్ర ప్రభుత్వం వారి సౌజన్యంతో నడుస్తున్న ప్రోగ్రాం ఉంది. దాని ద్వారా రోడ్డు వేయటం కోసం యాక్షన్ ప్లాన్ ఉంది. అది కూడా ఈ సంవత్సరం నుంచే గౌరవ ముఖ్యమంత్రి గారు చర్యలు తీసుకోమని చెప్పారు. కాబట్టి అది కూడా ఆల్రెడీ వర్క్స్ స్టార్ట్ అయినాయి. ఈ ఒక్కసారి ఈ గ్రామాలకి రోడ్డు కనెక్టివిటీ కానీ పూర్తయినట్లయితే ఒకటి వారికి ఈ వైద్యపరంగా జరుగుతున్న ఇబ్బందులన్నీ కూడా తగ్గిపోతాయి. రెండోది వారికి పూర్తి స్థాయిలో పండించే పంటలకి మార్కెట్ సౌకర్యం వస్తుంది. అన్ని విధాలుగా వారికి అటు విద్యాపరంగా కానీ ఆరోగ్యపరంగా కానీ, అట్లాగే మనకి ఇప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా మనం చూసినట్లయితే ఇల్లులు మనం శాంక్షన్ చేస్తున్నాం. కానీ అక్కడికి వెళ్ళటానికి మెటీరియల్ తీసుకెళ్ళటానికి సరైన రోడ్డు సౌకర్యం లేకపోవటం వల్ల వారు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు వాళ్ళు నెత్తి మీద మోసుకుని వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. మనకు మైదాన ప్రాంతాల్లో 2 లక్షలతో ఇల్లు అయిపోయే పరిస్థితి ఉంటే వారు అక్కడ ఇల్లు కట్టాలంటే 3-3.5 లక్షలు అవుతుంది. కాబట్టి మనకు ఒక్కసారి రోడ్డు సౌకర్యంగానే వచ్చినట్లయితే అక్కడ మిగిలిపోయిన సౌకర్యాలన్నీ కూడా పూర్తి స్థాయిలో ప్రభుత్వం చేయడానికి ఈ రోడ్డు కనెక్టివిటీ అనేది చాలా ఉపయోగపడుతుంది. దాని మీద ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని చేస్తున్నారు. కాబట్టి వచ్చే 1 లేదా 2 సంవత్సరాలలో అన్ని గిరిజన ఆవాసాలకి పూర్తి స్థాయిలో రోడ్డు సౌకర్యం అనేది కలుగుతుంది. అట్లాగే ఇందాక మీకు చెప్పినట్లు త్రాగునీరుకు సంబంధించి వాటర్ బార్న్ డిసీజెస్ అన్నీ కూడా వాటర్ రిలేటెడ్ కంట్రోల్ అవ్వాలంటే ప్రతి ఇంటికి సేఫ్ డ్రింకింగ్ వాటర్ అనేది ప్రొవైడ్ చేయడం కోసం జల్ జీవన్ మిషన్లో కూడా అన్ని గ్రామాలు కూడా శాంక్షన్స్ ఆల్రెడీ ఇచ్చేశారు మన రాష్ట్ర ప్రభుత్వం. ఇది కూడా కేంద్ర ప్రభుత్వం వారి సౌజన్యంతో నడిచే స్కీమ్ ఉంది. అన్ని గ్రామాలకు కూడా ఆల్రెడీ వర్క్స్ శాంక్షన్ అయినాయి, టెండర్స్ పిలవడం జరిగింది. ఇప్పుడు వర్క్స్ అన్నీ కూడా ప్రోగ్రెస్లో ఉన్నాయి. అవి కూడా వచ్చే సంవత్సరం సంవత్సరంన్నరలో పూర్తి స్థాయిలో అవి కంప్లీట్ అవుతాయి. అట్లాగే మనకి కనెక్టివిటీ, డిజిటల్ బ్రిడ్జ్ అనేది ఏదైతే గ్యాప్ ఉందో, డిజిటల్ డివైడ్ ఉందో, దాన్ని డిజిటల్ బ్రిడ్జింగ్ కోసం కూడా డివైడ్ బ్రిడ్జ్ చేయడం కోసం సెల్ ఫోన్ టవర్స్ అనేవి గిరిజన ప్రాంతాల్లోనే శాంక్షన్ చేయటం, అవన్నీ కూడా ఇప్పుడు చాలా ఫాస్ట్గా వర్క్ నడుస్తూ ఉంది. అలాగే కేంద్ర ప్రభుత్వం వారు కూడా రెగ్యులర్గా హోంమంత్రి గారి స్థాయిలో ఇక్కడ చీఫ్ సెక్రటరీ గారితో రివ్యూలు అవుతూ దాని మీద కూడా వారు నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. అది అయిపోయినట్లయితే మనకు వచ్చే కనీసం 3-4 నెలల్లో సెల్ ఫోన్ సిగ్నల్ లేని గిరిజన గ్రామం అంటూ లేకుండా ఉంటుంది. కాబట్టి వారికి మనకి డిజిటల్ రిలేటెడ్ ఏ ట్రాన్సాక్షన్ అంతా కూడా మంచిగా జరగడానికి అవకాశం ఉంది. గిరిజనుల రైతులకు సంబంధించి మనం ఈ మధ్య వింటున్నాం, చాలా ట్రెండ్స్ మారిపోయాయి. ఒకప్పుడు గిరిజనులు ఫుడ్ అంటే రాగి కానీ, అట్లాగే జొన్నలు, కొర్రలు అంటే అవి ముతక బియ్యం అనేవారు. మనకు రైస్ తినేవాళ్ళే గొప్పగా చూసేవాళ్ళం, మిగిలినవి అవి తక్కువగా చూసేవాళ్ళం. కానీ ఇప్పుడు పరిస్థితులు మారిపోయి మనకి ఇప్పుడున్న లైఫ్ స్టైల్ ప్రకారం చూసినట్లయితే అందరూ కూడా రైస్ మానివేసి మిల్లెట్స్, చిరుధాన్యాల వైపు పరుగులు తీస్తున్నారు. అట్లాగే మనకి పెస్టిసైడ్స్ వాడే ఫుడ్స్ నుంచి ఆర్గానిక్ అని చెప్పి NPM, non pest management ద్వారా ఆర్గానిక్ ఫుడ్ వైపు వెళ్తూ ఉన్నారు. ఇవి తరతరాలుగా ఇవి మనం ఏదైతే ఈరోజు మనకు వచ్చి డైటీషియన్స్, న్యూట్రిషన్ మీద ఓరియంటేషన్ ఇచ్చేవారు వచ్చి ఏదైతే చెప్తున్నారో, గిరిజనులు తరతరాలుగా సాంప్రదాయబద్ధంగా వారు అవే తింటూ బతుకుతున్నారు. ఇప్పుడు అట్లా ఈరోజు గిరిజన ప్రాంతాల్లో పండించే పంటలకి చాలా డిమాండ్ ఉంది. కాబట్టి దాన్ని మనం సరైన పద్ధతిలో వారికి కానీ మనం చేయగలిగితే తద్వారా వారికి ఆదాయం అనేది రెట్టింపు కాదు, 3-4 రెట్లు కూడా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి అందులో భాగంగా కేంద్ర ప్రభుత్వం కానీ అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం కానీ ఫాలో అవటం జరుగుతుంది. ఒకటి ఏదైతే ఆర్గానిక్ సర్టిఫికేషన్, ఇప్పుడు ఆర్గానిక్ ఫుడ్కు సంబంధించి గిరిజన ప్రాంతాల్లో సహజంగా వారు ఎటువంటి ఫెర్టిలైజర్స్, కెమికల్స్ వాడరు కాబట్టి ఆర్గానిక్ వాళ్ళు సహజంగానే వారి దగ్గర ఆర్గానిక్ పంటలు అనేవి పండుతాయి. దానికి కానీ మనం ఆర్గానిక్ సర్టిఫికేషన్ తీసుకోగలిగినట్లయితే గిరిజనులకి, ఆ రైతులకి పండించే పంటలకి ప్రీమియం రేట్ వస్తుంది. ఇంటర్నేషనల్ మార్కెట్ వరకు కూడా వాళ్ళ ధరలు అనేది ఇప్పుడు వస్తున్న దానికి 2-3 రెట్లు అధిక ఆదాయం అనేది వచ్చేటట్టు చేయటం ఒకటి. కాబట్టి పెద్ద మొత్తంలో జీసీసీ ద్వారా అట్లాగే ఐటీడీఎస్ ద్వారా మనకు ట్రైబల్ ఏరియాస్లో పండించే పంటలకు సంబంధించి అక్కడ ల్యాండ్స్కి ఆర్గానిక్ సర్టిఫికేషన్ అనేది క్లస్టర్ మోడ్లో, అంటే కొన్ని కొన్ని గ్రామాలలో ఉన్న ల్యాండ్స్ అన్నిటికి కూడా ఫేజ్డ్ మేనర్లో మనం ఇప్పుడు ఆర్గానిక్ సర్టిఫికేషన్ కోసం ఒకటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అది ఆల్రెడీ కొన్ని గ్రామాలకు ఇప్పటికి తీసుకోవడం జరిగింది. రెండోది ట్రైబల్ ప్రోడక్ట్స్ని ప్రమోట్ చేస్తూ ప్రాసెసింగ్ అంటే వాల్యూ చైన్ క్రియేట్ చేయటం. ఒకటి, వాళ్ళు పండించే పంటలను ఏదైతే ఉందో దాన్ని చాలా చోట్ల, అంటే మీరు సపోజ్ కాఫీ తీసుకోండి, కాఫీలో చాలా చోట్ల ఏంటంటే మొక్కలు చచ్చిపోతే వాళ్ళు రీప్లేస్మెంట్ చేయరు. అందువల్ల ఎకరాకి 50,000 ఆదాయం రావాల్సిన చోట 25,000 వస్తుంది. సో కన్సాలిడేషన్ ద్వారా చేసినట్లయితే వాళ్ళకి ఇంకా ఉన్న ల్యాండ్ మీదే ఆదాయం అనేది పెరుగుతుంది. అట్లాగే వాళ్ళు కొన్ని కొన్ని మోడర్న్ టెక్నిక్స్ వాడటం ద్వారా, వారికి సరైన టైంలో వాటిని గ్రూమింగ్ చేయటం ద్వారా, వాళ్ళకి హ్యాండ్ హోల్డింగ్ సపోర్టు, అట్లాగే సరైన ఎక్విప్మెంట్ వాడటం వల్ల, అట్లాగే వచ్చిన కాఫీ గింజలను కానీ మిరియాలు కానీ సరిగ్గా ప్రాసెస్ చేయటానికి చేసి వాటిని ఆరబెట్టే పద్ధతి కానీ దాన్ని సైంటిఫిక్ మేనర్లో చేస్తే వచ్చే ప్రోడక్ట్ క్వాలిటీ వస్తుంది, మంచి ధర వస్తుంది. కాబట్టి వాల్యూ ఎడిషన్ ఎలా చేయాలో ఏందనే దానికి సంబంధించి వాళ్ళకి కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా కూడా సప్లై చేయడం జరుగుతుంది. అట్లాగే ప్రతి పంటకి, అది మీరు ట్రైబల్ ఏరియాలో పండే కాఫీ తీసుకోండి, మిరియాలు తీసుకోండి, పసుపు తీసుకోండి, క్యాష్యూ తీసుకోండి, బనానా తీసుకోండి, వీటికి వాల్యూ చైన్స్ అనేవి క్రియేట్ చేసి ఇన్పుట్స్, క్వాలిటీ ఇన్పుట్స్ అనేవి కూడా అన్ని కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏర్పాటు చేసి వారికి ట్రైనింగ్ ప్రొఫెషనల్ ఏజెన్సీ ద్వారా ట్రైనింగ్. సపోజ్ ఇప్పుడు మనం పసుపు తీసుకుంటే మామూలు పసుపు మార్కెట్లో అమ్మితే వచ్చేదానితో పోలిస్తే కుర్కుమిన్ అంటారు. ఆ పసుపులో ఉన్నటువంటి ఆ కుర్కుమిన్ని మనం ఎక్స్ట్రాక్ట్ చేసి అమ్ముకోగలిగితే రెట్టింపు ధర వస్తుంది. అట్లాగే మనకి కాఫీ ఉంది, కాఫీ రా బీన్స్ కాకుండా డైరెక్ట్ ఆ చెర్రీని డైరెక్ట్గా అమ్మితే వచ్చే రేటుతో పోలిస్తే వారు దాన్ని పల్పింగ్ చేసి హస్క్ అనేది తీసేసి ప్రాపర్గా డ్రై చేసి అమ్మితే ఎక్కువ రేట్ వస్తుంది. సో ఇట్లా వారికి కావాల్సిన వాల్యూ చైన్స్లో వాల్యూ ఎడిషన్ కోసం కావాల్సినవన్నీ కూడా వారికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు టార్పాలిన్స్ కానీ, సికేచర్స్ కానీ, అట్లాగే ల్యాడర్స్ కానీ, బేబీ పల్పర్స్ కానీ, డ్రైయింగ్ యార్డ్స్, ఇట్లా ఇవన్నీ సప్లై చేయటం వల్ల వాళ్ళకి ఉన్న పొలంలోనే ఇన్కమ్ అనేది డబుల్ ట్రిపుల్ చేయడానికి సంబంధించింది చేస్తున్నాం. అట్లాగే మార్కెటింగ్ సంబంధించి మార్కెటింగ్ అనేది ఇప్పుడు దళారులు వెళ్ళటం వల్ల వాళ్ళకి సగానికి సగానికి వాళ్ళ దగ్గర నుంచి తీసేసుకోవడం జరుగుతుంది. కాబట్టి మనకి మార్కెట్ చైన్ అయితే మనకి ప్రత్యేకంగా గిరిజన ప్రోడక్ట్స్కి మార్కెటింగ్ కోసం నేషనల్ లెవెల్లో ట్రైఫెడ్ ఉంటే రాష్ట్రం లెవెల్లో మనకి జీసీసీ ఉంది. కాబట్టి ఇప్పుడు జీసీసీ వారు ఐటీడీఏల ద్వారా చాలా యాక్టివ్గా మంచి నెట్వర్క్ అనేది ఎస్టాబ్లిష్ చేసి రైతుల దగ్గర ఉన్నటువంటి ఈ గిరిజన ప్రోడక్ట్స్ని ఏదైతే ఉన్నాయో అది వీళ్ళు కొని ప్రాసెస్ చేసి దానికి ఇంటర్నేషనల్ లెవెల్లో బ్రాండింగ్ అనేది క్రియేట్ చేసి ఈరోజు మనకు అంతా ఆన్లైన్లో ప్రోడక్ట్స్ అమ్మే పరిస్థితికి జీసీసీ వారు వచ్చారు. గిరిజన ప్రోడక్ట్స్కి ఆన్లైన్ ద్వారా ప్రమోట్ చేస్తూ తద్వారా వారికి ఆదాయం అనేది పెంచడం కోసం ఏర్పాట్లు జరుగుతున్నాయి.
ఆది కర్మయోగి అభియాన్లో భాగంగా జన్జాతి ఆదివాసీ న్యాయ మహా అభియాన్ పీఎం జన్మన్పై ప్రత్యేక కార్యక్రమం ఇప్పటివరకు విన్నారు. అతిథి బి మల్లికార్జున్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ శాఖ అడిషనల్ డైరెక్టర్. కార్యక్రమ సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.